ప్రజా జర్నలిస్టు, కవయిత్రి, రచయిత, అంతకు మించి సామాజిక స్పృహ కలిగినటువంటి శ్వేత మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుంది, కలచివేసింది. ఎందుకంటే ఒక శ్వేత అర్ధాంతరంగా తన జీవితాన్ని చాలిస్తుందని కలలో కూడా ఊహించని పరిణామం ఇది. ఈ విషయాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆత్మహత్యలను నిలిపివేసేంత శక్తి సామర్థ్యాలు స్వేచ్ఛ దగ్గర ఉంటాయి. ఆమె చాలా సందర్భాల్లో టీవీ డిబేట్లలో కావచ్చు, తెర వెనుక కావచ్చు, మానసికంగా అధైర్యపడుతున్న వాళ్ళను, ఆత్మస్థైర్యాన్ని కోల్పోయిన వాళ్లకు ధైర్యం చెప్పినటువంటి జర్నలిస్ట్ ఆమె. అలాంటి స్వేచ్ఛ ఒక్కసారిగా తన ఇంట్లో ఆత్మహత్య చేసుకోవడం అంటే ఆమె ఆత్మహత్యకు ప్రేరేపించినటువంటి కారణాలు, ఆమెను మానసిక ఒత్తిళ్లకు, సంఘర్షణకు గురి చేసినటువంటి పరిస్థితులను పోలీసులు నిష్పక్షపాతంగా వెలుగులోకి తేవాల్సిందే. ఆమె హత్యకు కారకుడైన వాడిని కఠినంగా శిక్షించాల్సిందే. ఎందుకంటే చాలా విషయాలు, చాలా చాలా పేర్లు వినిపిస్తున్నాయి. వాటన్నిటి మీద పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చిన వెంటనే వాటి మీద పోలీసులు విచారణ జరపాలి. మళ్ళీ సమాజంలో శ్వేత లాంటి వాళ్ళు ఈ సమాజానికి దూరం కాకుండా, ఈ ప్రపంచానికి దూరం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి కూడా తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా శ్వేత ఆకస్మిక మృతి పట్ల మా యూనియన్ పక్షాన ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులకి మా సానుభూతిని తెలుపుకుంటున్నాం.